సామాన్లు సక్కబెట్టే మా అత్తగారిని చూశారు, అన్నీ సర్దే మా అమ్మని చూశారు, అందించే హారికని చూశారు, వీడియో తీసే నన్ను చూశారు. ఈ ఫ్లాట్లోని మన ఇంటి పెద్ద జాయ్గాని చూసారు మీరు. ఆయన ఏం చేసామంటే అండి, ఈ సామాన్లు సాకు పెట్టేటప్పుడు ఏసీ బిగించడానికి, ఫ్యాన్లు బిగించడానికి అందరూ వస్తారు కదా, ఆడు అరిచేస్తారని చెప్పేసి మీకు రెగ్యులర్గా తెలిసిందే కదా, మనం ఎక్కడికైనా వెళ్తే ఒకరి ఇంట్లో పెడతాం కదా, అక్కడ పెట్టామన్నమాట.
ఇప్పుడు మనం మన జాయ్ గారిని తీసుకెళ్ళడానికి వచ్చామన్నమాట. మన జాయ్ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ డేస్ అయ్యింది అయ్యగారిని ఇక్కడ ఎట్టి. ఆడి ఫోకస్ వీటి మీద ఉంటుంది.
వచ్చాడు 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 వచ్చాడు.
జాయ్
మా ఇంటి పెద్దగాడు ఇంట్లో అడుగు పెట్టబోతున్నాడో నిజంగా చూడండి, ఇక్కడి నుంచి స్కిప్ చేయకుండా మీరే ఆశ్చర్యపోతారు అనమాట ఆడి వేషాలు చూసి. అమ్మోయ్ అమ్మోయ్ వదిలే ఈసారి అక్కడికి వచ్చాడు కాదా ఇక ఆడు తిరిగేస్తున్నాడు తిరిగేస్తున్నాడు వాడు. అమ్మోయ్
ఇగో డ్రెస్లో డ్రెస్లో
ఏది
బ్లాక్
ఏది చెప్పానా మొత్తం ఎంఆర్ఎస్కే
వీడు మొత్తం స్కాన్ చేసేస్తున్నాడు ఇక్కడ. ఇగో ఇలా చూడండి. ఏ ఫోన్
మొత్తం స్కాన్ ఎవరింటికి వచ్చేసాడు.
ఏ
ఆడ సోఫా సెట్ ఆడిదే, ఆడి దివాన్ కట్టు ఓకే ఆడిదే, అది కూడా ఆడిదే. ఏ
బాగుంది బాగుంది హర్షి.
సరిపోయింది.
ఏ స్కానింగ్ ఎంఆర్ఐ స్కాన్ చేసేస్తాడు అనమాట వీడు.
ఒరే ఇగో పాలు పాలు తెచ్చాడు.
అయ్యో అయ్యే నేను చెప్పాను కదా ప్యాకెట్లు. వీడు మొత్తం స్కాన్ చేస్తాడు.
జాయ్ జాయ్ అత్త అరే
స్కానింగ్ స్కానింగ్. ఇప్పుడు బెడ్రూమ్ ఇప్పుడు బెడ్రూమ్ అన్నీ స్కాన్ అయిపోవాలి ఆడికి. ఆడి బెడ్ అది ఆడి బెడ్, ఆడి బెడ్ కూడా ఆడిదే. ఆహా ఆడన్నీ సెర్చ్
ఆడు ఎంత ఎంత స్కాన్ చేస్తున్నాడు తెలుసాడు.
ఆడు. ఆహా ఆడి స్కానింగ్ చూడే, స్కానింగ్ ఆడు. అదిగో మంచం ఆడిదే, మంచం ఆడిదే. ఆ నీదే మంచం,
దిగిపోతాడు ఉండడా?
నీదే మంచం. అది ఆడు తిరుగుతున్నాడు, ఏం అర్థమవుతలేదు.
మొత్తం అంతా స్కాన్ చేసేస్తున్నాడు. ఎందుకంట ఎందుకంట ఆ బొక్కలో చూస్తున్నావు
సరే బయట బయట కూడా సార్ తీసే ఆడికి, బయట కూడా సార్ తీసే. ఇంకా దిగ ఇంకా దిగ ఇంకా దిగ.
జాయ్?
ఇది కూడా చూసే. దాంట్లో
మనల్ని
మొత్తం స్కాన్ చెప్పి చూసా, మనం గెస్ట్ చేసాం చూసా, వాడిది మొత్తం స్కాన్ చేసేస్తాడు.
ఏంటి అన్నీ మన ఆహా, ఇటు కాదు అది, అటే పక్క అటే పక్క కిచెన్ వైపు.
ఇంకా ఇవన్నీ సత్తాలు డస్ట్ ఉన్నాడు. లోపల లోపల జయనాడు.
ఏయ్
ఇంకా స్కానింగ్ కావాలా నీది?
అవి స్మెల్ వచ్చేస్తున్నాయి, పడేయాలి.
దా
జాయ్ టిఫిన్ ప్లేట్లు టిఫిన్ ప్లేట్లు డస్ట్ పడేయలేదు.
దా వచ్చి ఇంక లోనికి వచ్చి దా, ఈ అమ్మ వాళ్ళకి వద్దు ఇంక రా.
అదే అదే దా.
ఉన్నాడు లోపల వేసే డోర్లు వేసే. ఇంకా అయిపోయిందా స్కానింగ్? ఇంకా అవుతుంది.
స్కానింగ్ అవుతుంది, ఇంకా కొంచెం టైం పడుతుంది మరి మాకు.
ఏటమ్మా ఎవరి ఇది? చిన్నడా జాయితల్లి. అమ్మాయి
ఆవిడ సంగతి అమ్మాయి సంగతి ఎందుకు చెప్పడమా?
అది స్కానింగ్ ఇంకా అవ్వలేదు.
ఇక డైనింగ్ టేబుల్ మొత్తం అన్ని తిరిగేస్తున్నాడు. కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అన్నీ మన వస్తువుల్లాగే ఉన్నాయి కానీ ఇల్లు మనది కాదు.
నాని కలిసి వాళ్ళదా?
అమ్మమ్మ అమ్మమ్మ గదికి కూడా వెళ్ళిపోతున్నాడు.
నా లైట్ అయినా ఇది
అమ్మమ్మ గదికి
నేను వచ్చాడు ఎయికి మరి అందులో ఒక చేతను కరెంటు
అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ గది చూడు అలా తిరుగుతున్నాడు,
చూశాడు కదా వచ్చి
ఏది లైటు? ఇది
ప్రదక్షిణాలు చేస్తున్నాడు. అది మంచం
మంచం నీదే. నీదేరా మంచం.
పోసొచ్చాడా?
అయిపోయింది.
కాలెత్తి కాలెత్తి అంట, కాలెత్తి కాలెత్తి అంటుంది.
తలుపేసేస్తాను.
ఏ ఈ స్కానింగ్ ఇంకా అవ్వలేదు చూడు.
స్టార్టింగ్ ఆడిని మా ఇంట్లోకి తెచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా అంతా వగలపూడి ఉన్న ఇంట్లోనే కదండి. సో ఈ ఇంట్లో ఆడు ఎలా ఉంటాడు, ఉండగలడా లేదా ఏంటా అనేది మాకైతే క్వశ్చన్ మార్క్ అనమాట. వాడు స్కానింగ్లో అయితే వాడి ఐటమ్స్ అన్నీ వచ్చేసాయి అనమాట అండి. ఆ ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, కాకపోతే ఇల్లు మాత్రం మారింది ఏంటి అని ఆడు క్వశ్చన్ మార్క్తో అయితే ఉన్నాడు అనమాట.
ఆడి స్కానింగ్ అయితే మాత్రం ఇంకా అవ్వలేదనమాట. ఇంకా స్కానింగ్లోనే ఉన్నాడు. ఇంకా స్కానింగ్ అయితే అలా కంటిన్యూ అవుతూనే ఉందనమాట అండి. ఎక్కడికి వచ్చేసాను నేను, ఎవరింటికి వచ్చేసాను ఏంటి అని చెప్పేసి అయితే ఆడి స్కానింగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. నిజంగా మేము ముందే ఎక్స్పెక్ట్ చేసాం అనమాట. వాడిని తీసుకొచ్చే ముందే మేమైతే ఎక్స్పెక్ట్ చేసాం. జాయ్ గారిని తీసుకొచ్చేటప్పుడు అయితే మాత్రం వచ్చిన వెంటనే స్కాన్ చేస్తాడని చెప్పేసి. ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళాడు అనుకున్నాడు, ఇంచించి స్కాన్ చేస్తాడనమాట. అలాగే మొత్తం అంత స్కానింగ్ అయిపోయింది అది. లేదు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది, అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఆ తిరిగి ప్లేస్ మీద తిరిగేస్తున్నాడు, ఎక్కేస్తున్నాడు, మంచం ఎక్కేసాడు, బెడ్ దివాన్ ఎక్కేసాడు, డైనింగ్ టేబుల్ ఎక్కేసాడు. ఇంకా అది ఎంత రౌండప్ అవుతుంది అనమాట. ఇంకానే అంటే ఇంకా సర్దాలంటే సామాన్లు గట్రానే అన్నీ సర్దిన తర్వాత అప్పుడు హోమ్ టూర్ అయితే చేస్తాను.
హలో,
డోర్లు వేస్తున్నాయి కదా, బయటికి వెళ్ళడానికి లేదనమాట.
అయిందా స్కానింగ్? ఇంకా ఏమన్నా మిగిలిందా?
ఇంకా స్కానింగ్ అవుతుంది.
ఇంకా అవుతుందా?
ఎక్కడికి వచ్చేసాం మమ్మీ మనం? ఎక్కడ తీసుకొచ్చారు నన్ను?
జాయ్, ఇప్పటి నుంచి ఇదే మన ఇల్లు.
ఎక్కు పైకి ఎక్కు,
నీకు అర్థమవుతుందా?
ఎక్కు పైకి, పైకి ఎక్కు మరి.
దా
అది.
కూర్చో. ఇక్కడ ఫుడ్ పెట్టాలా మీకు? జాయ్ జాయ్, ఏం కావాలి ఫుడ్ నీకు? స్మెల్ పెట్టిపోతున్నారు.
కాకే
ఇదిగో
చాలు ఇంకా, నీదే అది, నీదే నీదే.
అది నీదే లేరా?
అంతే అయిపోయింది, స్కానింగ్ అయిపోయింది.
ఇది ఇప్పుడు వరకు తీయలేదండి.
చిన్నడా రే, స్కానింగ్ అయిపోయిందా? చిన్నడా, ఓ చిన్నడా, స్కానింగ్ కంప్లీట్ అయిందో లేదో కానీ ఆడికి క్లారిటీ ఏదో వచ్చి కొంచెం అలా ఉన్నాడు. ఇంకా ఫుల్గా క్లారిటీ అయితే రాదనమాట. ఒక నాలుగైదు రోజులు ఇక్కడే ఉన్నాం అనుకోండి, ఇంకా ఇంటికి వెళ్ళాం కదా, సో ఆడికి అప్పుడు కన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. ఆహా ఇల్లు ఇదనమాట మనకి.
ఓ ఇదే మన ఇల్లు.
అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యే టైంలో నేను కొంచెం కుదురుగా ఉన్నా కదా అది చెప్పేసి నన్ను అక్కడ పడిచేశారనమాట అని చెప్పి ఆడికి ఫిక్స్ అవుతాడనమాట.
ఈసారి నుంచి అల్లరి చేస్తానని
అదే
బుడిబుడి అడుగులు వేస్తాడు, బుడిబుడి అడుగులు.
బుడ్డి బుడ్డి అడుగులుతాడు. ఇందాక ఈ రూమ్ స్కాన్ అవ్వలేనట్టుంది, ఇప్పుడు లైట్ వేసి ఈ రూమ్కి వచ్చాను, స్కాన్ అవుతుంది అనమాట. ఇది అంటే ఆఫీస్, అంటే ఎడిటింగ్ రూమ్, ఇంకా మన యూట్యూబ్ రూమ్ కింద సెట్ చేస్తున్నాను. అన్నీ చేసిన తర్వాత మీకు హోమ్ టూర్ అయితే చేస్తానులేండి. చూసారా కడుపులో పేగులా ఉన్నాయి. ఫైనల్గా ఆ బెడ్ అయితే ఎక్కేసాడు అనమాట. అక్కడ ఎంతసేపు ఉండడండి, కొంతసేపు ఉంటాడు. ఒక గంట అక్కడ తోలుతాడు, ఒక గంట ఇక్కడ తోలుతాడు, ఒక గంట ఇక్కడ తోలుతాడు, ఒక గంట అక్కడ తోలుతాడు. ఆడికి నచ్చిన చోట ఇష్టం వచ్చిన ప్లేస్లో పడుకుంటాడండి ఆడు.
జాయ్ గారిని తీసుకొచ్చిన నెక్స్ట్ డే అయితే ఏసీ టెక్నీషియన్స్ అయితే వచ్చారనమాట అండి. ఏసీలు అయితే ఇన్స్టాలేషన్ చేసేస్తున్నారు. అమ్మ, హారిక, నేను, జాయ్ గారు అందరూ కలిసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. కాకపోతే ఇలా టెక్నీషియన్స్ రావడం వల్ల నేనైతే ఉండిపోయాను. అమ్మ, హారిక, జాయ్ గాడు అయితే ఇంకా ఆటో మీద పంపించాను అనమాట అండి. చూడాలి ఎలా ఉంటుందో. ఇప్పటివరకు ఇండివిజువల్గా ఇండివిజువల్ హౌస్లో ఉండడం అయితే అలవాటు, కానీ ఇలా ఫ్లాట్లో నాలుగు గోడల మధ్య బ్రతకడం అయితే అలవాటు లేదు. ఇప్పుడు వచ్చి ఇది ఒక లైఫ్లో కొత్త ఎక్స్పీరియన్స్ అనుకోవాలి. చూడాలి ఎలా ఉంటుందో, ఏమనిపిస్తుందో, ఉండగలమో ఉండలేమో. ఇంకా ఇదన్నీ అయిపోయిన తర్వాత నా బర్త్డే అయితే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట అండి. అందుకని చెప్పేసి హారిక బర్త్ నా బర్త్డే కోసం షాపింగ్ అయితే పెట్టుకుంది. ఎందుకు, ఏమిటి, ఎక్కడికి అని అడక్కు, ఈవేళ కొంచెం నేను అడిగినప్పుడు రా, తీసుకెళ్ళమన్న చోట తీసుకెళ్ళని చెప్పేసి హారిక ముందే చెప్పేసింది అనమాట. ఫస్ట్ ముందుగా ఏంటంటే నా చెప్పులు మొన్న
జరిగిన సత్యనారాయణ స్వామి వ్రతం రోజునాడు నాదొక చెప్పు, మా బామ్మది ఒక చెప్పు, రెండు కలిసి పోయాయి అనమాట అండి. ఎలా అంటే మా బామ్మది నాయి రిలేటెడ్గా ఒకేలా ఉంటాయి అనమాట అండి వుడ్ల్యాండ్ చెప్పులు. ఇంకా మా బామ్మది అంటే కొంచెం వాడాడు, నేను అది కూడా వాడలేదనమాట. అయితే అవి రెండు కూడా అదే ఒక జత వచ్చేసి మూడు వేల ఐదు వందలు ఎంతో అండి. అయితే ఇంతకేంటంటే నాదేమో సైజు నైన్, మా బామ్మద్దేమో సైజు సెవెన్, రెండింటికి చాలా సంబంధం ఉంది కదా. నాదో చెప్పు మా బామ్మదో చెప్పు వేసుకెళ్ళిపోయారు అనమాట ఎవరో. పాపం మాకు పని చేయదు వాళ్ళకే పని చేయదు, మొత్తం మీద ఏడు గందరగోళం అయిపోయింది. మా బామ్మద్ది చాలా చిన్న చెప్పు, నాకు చాలా పెద్ద చెప్పు, కానీ మరి వాళ్ళు ఎలా తీసుకెళ్ళారు ఏంటో తెలియదు పాపం. మొత్తం మీద అయితే చెప్పులు లేవు కదా అని చెప్పేసి చెప్పులు కొన్నాకైతే తీసుకొచ్చింది అనమాట అండి. బర్త్డే నా వీడియో అయితే పెట్టేశాను, బర్త్డే షాపింగ్ వీడియో పెట్టలేదు కదా, ముందు వెనక వెనక ముందు హారిక తిడతానే ఉంటుంది నన్ను, ఈ వీడియో ఎడిట్ చేసి పెట్టు, తర్వాత బర్త్డే వ్లాగ్ పెట్టు అని. అబ్బే మనం ఏదో పనిలో బిజీ అయిపోతూ ఉంటాం, ముందు వెనక వెనక ముందుని
లేదంటే ఆల్టర్నేట్ చూద్దాం.
అంటున్నారు కదండి. ఇంకా మీ కామెంట్ల కోసం ఇంక నా కోసం కూడా నేను ఆలోచించుకోలేదు అనుకోండి, రోజు రోజుకి గుండెలో తయారవుతున్నాను నేను హారికని. ఇంకా మీరు కూడా అంటున్నారు కదా అండి, ఆ ఒళ్ళు వచ్చేస్తుంది చూసుకో హారిక వదిన, ఒళ్ళు పెరిగిపోతుంది చూసుకో, కొంచెం అసలు సన్నగా అవ్వండి, మళ్ళా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి అది ఇది అని చెప్పేసి చాలామంది అక్కలు చెల్లెళ్ళు చాలామంది అయితే కామెంట్స్ పెట్టారనమాట. ఒళ్ళు ఎక్కువ వద్దు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లల విషయంలో కానీ వేరే విషయంలో కానీ రకరకాలుగా ఉంటాయి, ఒళ్ళు వద్దు అని చెప్పేసి మా మంచి కోరి చెప్పిన అక్కలకే చెల్లెలకే చాలా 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 thanks అండి. ఇంక మరి మీ మా హెల్త్ విషయం మేము మర్చిపోయినా మా అక్కలో చెల్లెళ్ళు మర్చిపోలేదు కాబట్టి మీకోసం ఇంకా ఆ కామెంట్లు చూసి వెంటనే ఇంకా షూ కొనేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. పాత షూ వేసుకున్నానండి, వేసుకుని మనం వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్తే పైటప్పు పైకి వచ్చేసింది, కింద తెల్లగా చూసారా అదంతా పార్ట్ ఊడిపోయింది. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. పోన్లే అది షూ పక్క డస్ట్బిన్లో వేసి మళ్ళీ వద్దాం అనుకున్నాను. రెండోది కూడా సేమ్ అలా జరిగింది. ఎందుకంటే అలా జరిగితే ఎండకే వానకే నా అంతా పక్కన కొన్నాళ్ళు మూలన పెట్టేశానండి, అందుకని చెప్పేసి అలా అయిందనమాట. ఇంకా ఫిక్స్ అయిపోయాం అనమాట అండి. ఇంకా లైఫ్ స్టైల్ అంతా మారుద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం కదా. ఇంక ఇల్లు మారాం, ఇంకా రకరకాలుగా మా లైఫ్ స్టైల్ అన్నీ మార్చుకుందాం ఫిక్స్ అయ్యాం కదా. అందులో భాగంగా ఇది ఒకటి అనమాట అండి. ఒకటండి, మేము ఏదైనా అనుకుంటే మాత్రం చేయడం మాత్రం పక్కగా చేస్తామండి. చూడండి, జనవరి ఫస్ట్ తారీఖు నుంచి వాకింగ్కి వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాం. ఒళ్ళు తగ్గించేద్దాం, కొంచెం కొంచెం కోయించాలా, లేదంటే ఉన్న బట్టలన్నీ అలా మూలన ఉంటున్నాయి, కొత్త బట్టలు కొనుక్కోవాల్సి వస్తుంది. మళ్ళీ అవి కొన్నాళ్ళకి మళ్ళీ టైట్ అయిపోతున్నాయి, మళ్ళీ కొత్త బట్టలు కొనుక్కోవాల్సి వస్తుంది. మన సైజులు మారిపోయేసరికి ఇంకా తేడాలు వచ్చేస్తుంది అనమాట. నాలుగు అడుగులు వేస్తుంటే ఆయాసపడే అంత స్టేజ్కి వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా ఒళ్ళు తగ్గించాలని అయితే ఫిక్స్ అయిపోయి ఉండి జనవరి ఫస్ట్ నుంచి మాత్రం కొన్ని ప్లానింగ్స్ షెడ్యూల్స్ ఉన్నాయన్నమాట. అందులో భాగంగా ఈ ఒళ్ళు తగ్గించే కార్యక్రమం ఒకటి.
ఎలా ఉంది? సింగిల్ షూ ఎంత తెలీదండి. లైట్ వెయిట్ ఉందా?
నా బర్త్డే షాపింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. అలాగే నా బొజ్జ కరిగించే పనిలో భాగంగా షాపింగ్ కూడా అయితే స్టార్ట్ అయిందనమాట. బర్త్డే షాపింగు, బొజ్జ కరిగించే షాపింగు.
వాకింగ్ షూ కూడా ఇంకెంతకు మించి ఇంకేం సెలెక్ట్ చేస్తాను కానీ మనకి ఏది బరువు తక్కువ ఉందో ఏది కంఫర్ట్ ఉందో అది చూసుకోవాలని చెప్పేసి ఇది చూస్ చేసుకున్నాను అనమాట అండి. నాకైతే మంచి లైట్ వెయిట్ ఉంది, బాగుంది.
నేను లాస్ట్ టైం వాడిన చెప్పులు ఇవన్నమాట అండి, వుడ్ ల్యాండ్ ఇవి. సో ఇది ఘోరాతి ఘోరంగా జరిగిందనమాట.
ఏటో తెలియదండి, ఎంత ఫిక్స్డ్ ప్రైస్ అని బోర్డు పెట్టినా సరే ఎంత కొంత బేరం ఆడాలని మాత్రం చూస్తుంది అనమాట. అంటే అందరు కదండి, కొంతమంది అందరూ హారిక ఒకటే అంటే ఏదో కొంత కొంత తగ్గుద్దామో నలభై వాళ్ళదే మన బడ్జెట్లో సేవ్ అవుద్ది కదా అని. అయితే అక్కడ చూసారా ఫిక్స్డ్ ప్రైస్ అని ఉంది, హారికైనా పాసిబుల్ అయినా ట్రై అవుతుందేమో అని చెప్పేసి ట్రై చేసింది, ఏం పని అవ్వలేదు. మనకే షాప్ ఉంది, మన షాప్లో బార్ కోడ్ సిస్టమ్ ఉంది, దాన్ని స్కాన్ చేస్తాం, ప్రైస్ వస్తుంది, బిల్ ఇచ్చేస్తాం, అది ఫిక్స్డ్ ప్రైస్ అని బోర్డులు కూడా పెట్టేసాం. కాబట్టి ఇంకేం అడగకూడదండి, ఫిక్స్డ్ ప్రైస్ కాబట్టి మనకు ఆ కాస్ట్ నచ్చితే నచ్చితే తీసుకొచ్చాము. అయితే ఆడవాళ్ళు ఇలా అడుగుతారని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు అడిగేది దేనికండి, మన కుటుంబ పోషణలో పది రూపాయలు వస్తాయనే కదా, అదనమాట. అటు ఉంటుంది మ్యాటర్, ఇటు ఉంటుంది. మొత్తం మీద అయితే ఒకటి బర్త్డేది, రెండు బొజ్జ కరిగించేది, ఒకటి చెప్పులు, రెండేమో వాకింగ్ షూ, రెండు అయితే ఫినిష్ అయిపోయాయి అనమాట షాపింగ్.
ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అనమాట అండి. సో మా ఊర్లో మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి బాగా జరుగుతుంది కదండి, అందుకని చెప్పేసి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. సడన్గా గుర్తొచ్చిన విషయం ఏంటంటే రేపే నా బర్త్డే. టెన్ డేస్ ముందు నుంచి కూడా నాకు విషెస్ కామెంట్ బాక్స్లో తెలియజేస్తున్నారు. అలాగే మన బిజినెస్ నెంబర్ కూడా విషెస్ తెలియజేస్తున్నారంట. నిజంగా నెల రోజుల ముందు ఒకరు, మూడు నెలల క్రితం ఒకరు చెప్పారనమాట. నిజంగా ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks అండి. నేను ఈ ఇల్లు మారడం, ఈ సత్యనారాయణ స్వామి వ్రతం, ఇల్లు మారడం, ఈ బిజీ షెడ్యూల్లో అయితే నా బర్త్డే <laughs> మర్చిపోయాను. నేను మర్చిపోయిన హారిక గుర్తుపెట్టుకుంటుందిలేండి. ఎందుకంటే తనైతే ఎంత లేకపోయినా ఏ పరిస్థితులు ఎలా ఉన్నా సరే తన సర్ప్రైజ్ ప్లాన్లు అయితే తనకు ఉంటాయి కదా. సో తన ప్లానింగ్స్ తనకు హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. ఎంత ఇబ్బందులు ఉన్నా సరే తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని ఇష్టం. అందులో భర్తకి సర్ప్రైజ్ ఇవ్వాలంటే ఇంకా వాళ్ళకి మరీ ఇష్టం కదా. సో తన ప్లానింగ్స్ తను ఉంటుంది. నేనైతే నా దగ్గర ఏంటి ఏమీ లేవు, ఏ ప్లానింగ్స్ లేవు. ఈ సంవత్సరంకి ఇలా టైట్గా ఉంది కదా, పొజిషన్ బాగాలేదు కదా, కొంచెం ఇల్లు మారడం వీటిల్లో ఫైనాన్షియల్గా కొంచెం బాగాలేదు కదా అని చెప్పేసి అంటది. కానీ తన సర్ప్రైజ్ ప్లానింగ్ మాత్రం మారదనమాట. ఇక్కడికి వచ్చానన్నమాట పాత ఇంటికి. ఇంకా ఇక్కడ మనం పూర్తిగా వికెట్ చేసినట్టు అయితే కాదు. ఈ ఇంటి మీద అక్కడికి ఎంతకి వెళ్ళినా సరే ఈ ఇంటి మీద అభిమానం అయితే మాత్రం పోవట్లేదు. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే అంటే కారు ఇంకా ఫ్లాట్కి అయితే తీసుకెళ్ళలేదండి. అదే మన షిఫ్ట్ అయిన కొత్త ఇంటికి అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా కారు ఇక్కడ ఉంది, ఇంకా చాలా సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఊరు వెళ్ళాలంటే మరి కారు ఉండాలి కదా, ముగ్గురు వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా కారు మీద వెళ్దాం అని చెప్పి, ఎందుకంటే చలిగాలి కదండి, ముగ్గురు బండి మీద వెళ్ళిపోవచ్చు. కానీ చలిగాలి వచ్చేటప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది, వెళ్ళేటప్పుడు కూడా చలిగాలి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా కారు మీద వెళ్దామని. కారు అయితే బురదలో వదిలిన పందిలా ఉందన్నమాట ముందు. ఇప్పుడు శుభ్రంగా సంక్రాంతికి నలుగు పెట్టుకుని స్నానం చేస్తే ఎలా ఉంటుంది ఆ విధంగా అయితే రెడీ చేశాను అనమాట. ఇప్పుడు కాదు ముందు చూపించాల్సింది మీ కారు అంత దరిద్రంగా ఉందనమాట. ఎందుకంటే ఈ ఇల్లు మారడం ఈ పనుల్లో కారుని పట్టించుకోవడం మానేశాను. గాజులో జిగేలు జిగేలు రాణిలో మెరిసిపోతుంది అనమాట కారు ఇప్పుడు. అదే అనమాట అండి, కారు అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరాలి. అవును, ఇదేంటి ఇక్కడ ఎవరు లేరు కదా, మొత్తం ఖాళీ చేస్తారు కదా, మీకు టీ ఎలా వచ్చిందని అనుకోవచ్చు. మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దండి. మనం మంచిగా ఉంటే మన చుట్టూ ఉన్న పది మంది కూడా మనకు బంధువులే, మన ఇంట్లో మనుషులే అన్నమాట. అలాగే పక్కింటి అక్క వాటర్ ఇచ్చి టీ ఇచ్చిందనమాట అండి. ఆ టీ తాగుతున్నాను. అందుకే మనం చుట్టాలతోటి బంధువులతోటి మంచి పేరు తెప్పించుకోవడం కాదు, మనం ఎక్కడున్నా సరే ఆ చుట్టూ ఉండే పది మందితోటి మంచి అనిపించుకోవాలా, మంచిగా ఉండాలన్నమాట. అలా ఉంటే ఇలా టీలు వస్తాయన్నమాట. ఆ ఇంటికి కొత్త ఇంటికి వెళ్ళాం కానీ, అంటే కొత్త ఇంటికి ఎప్పుడు శనివారం మూడో తారీఖు దాటిన తర్వాత శనివారం వచ్చింది. తొమ్మిదో తారీఖు అనుకుంటానండి అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళినా ఇక్కడికి రోజు వస్తానే ఉంటున్నాం. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రోజు వస్తున్నాను, ఈవినింగ్ వస్తున్నాను, ఒక్కోసారి మార్నింగ్ వస్తున్నాను. వచ్చి కాసేపు అటు ఇటు చూడడం, కొంచెం వెనక క్లీన్ చేయడం, డస్ట్ అయినా ఉంటే వేసేయడం. మరి అంటే మోటార్ ఉంటుంది కదండి, మోటార్ కూడా కంటిన్యూగా ఆన్ చేయకపోతే మోటార్లు పట్టేస్తాయి అనమాట. అందుకే రోజు వచ్చి కాసేపు మోటార్ వేస్తున్నాను. ఇంకా కింద వాళ్ళ సామాన్లు అయితే ఉన్నాయండి, మంచం గట్రా ఉన్నాయి, ఇంకా తీసుకెళ్ళాల్సినవి అయితే చాలా ఉన్నాయి. కానీ ఆ సామాన్లు ఇక్కడ ఉన్నంతసేపు ఇంట్లోకి, అదే ఆల్రెడీ ఇల్లు రెంట్కి ఇచ్చేసామండి, అయిపోయినాయి. ఆ ఇంట్లోకి వీళ్ళు వచ్చే వరకు కూడా కొంచెం మనకు రావడానికి అవకాశం ఉంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత రాలేం కదా, సో అదనమాట. ఇంకా చూసారా అక్కడ పూలు ఏర్పడుతున్నాయి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన పూలు అనమాట అవి. ఓకే అండి, కారు కడగడం అయితే అయిపోయింది, టీ తాగడం అయిపోయింది. ఇప్పుడు అక్కలకి టీ గ్లాస్ అవి ఇచ్చేసి మన ఊరైతే బయలుదేరదాం. ఇప్పుడు మా మా ఊరు వెళ్ళిన తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి ఎలా జరుగుద్ది ఏంటి ఆల్రెడీ రెండు మూడు సార్లు అయితే చూపించాను. తర్వాత కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి కొత్తగా చూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఈ వీడియోలో మీరు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, మా ఊర్లో షష్ఠి ఎంత వైభవంగా జరుగుతుంది అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. రేపు నా బర్త్డే, నా బర్త్డే కూడా వ్లాగ్ వస్తుంది. అలాగే ఇంక ఈ రోజు నుంచి అయితే మాత్రం వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి.
ఇలా రాలేదు.
ఓకే అండి, జాయ్ గారు అయితే కన్ఫ్యూజన్లో ఉన్నాడు. మా రాజేశ్వరి అయితే రెడీ అయ్యారు, చీర గడ కట్టేసుకున్నారు.
కాదు, రాని పచ్చాలు ఏ బ్యాంక్ చేయడం ఎందుకు ఇంకా?
లైట్ ఏది? ఇదిగోండి అత్తగారు ఊరు, సొంత ఊరు వెళ్ళడానికి రెడీ.
పన్నెండు అయింది, కదులుతూ లేదు.
ఎలా చూపించాను కొంచెం, ఎలా చూడండి.
కాదు, పన్నెండు అయింది, ఇంకా కదులుతూ లేదు.
మరి ఏం చేస్తాం, పనులు
పొద్దున్న అలా పొద్దంతా ఉండి నైట్కి వచ్చేసి వాళ్ళు.
మరి పనులు ఏం చేస్తాం. హారిక గారు అయితే ఇంకా రెడీ అవ్వలేదు, హారిక అయితే రెడీ అవుతుంది. నా కోసం డ్రెస్సులు తీసి పెట్టింది అనమాట. ఇవన్నీ కొత్త డ్రెస్సులే, అదే మన వ్రతంలో వచ్చాయి అనమాట ఈ డ్రెస్సులు అన్నీ కూడా వ్రతంలో బట్టలు పెట్టారు కదా.
అవి కూడా కొత్తవి.
ఇది మా బామ్మ తెచ్చాడు ఆ టీ షర్ట్లో. ఇది ఒకరు, ఇది ఒకరు, ఇది ఒకరు, అదొకరు. సో రేపే బర్త్డే కాబట్టి ఇందులో ఓ డ్రెస్ రేపు గుంజుకుని ఇప్పుడు వేసుకుంటాను అనమాట. బట్టలు ఎక్కువైపోయాయి భీమరాజు గారికి. నెక్స్ట్ వీడియోలో మా ఊరి షష్ఠి సంబరాలు ఎంత ఘనంగా జరిగాయో చూద్దరు. కానీ ఈలోపు కొత్తగా ఏమన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.